నాకు డౌట్ ఉండే. దానికి ఏంటి అంటే, ఇన్ని సృష్టి అంటే ఫస్ట్ ఎనర్జీ రూపకంగా మనం చూసుకోవాలి. శూన్యత్వం అనమాట. అసలు ఏమీ లేదు. ఏమీ లేదు. అసలు ఆకాశంలో ఏముంటది? ఏమీ లేదు. ఆ ఏమీ లేని దగ్గర నుంచి సృష్టి కనిపించింది. నేనేంటో తెలుసుకోవాలి అంటే, నేనేంటి అని నేనేంటో తెలుసుకోవడం అంటే ఎట్లా? ఇప్పుడు సపోజ్ ఒక రూమ్‌లో అందరూ తెల్లవాళ్ళే ఉన్నారనుకో, నీకు నలుపు ఇట్లుంటది అంటే వాళ్ళకేం అర్థమైతది? అర్థం కాదు. నలుపు అంటే ఏంది అని అడుగుతారు. అదే ఒక నల్ల మనిషిని తీసుకొచ్చి పక్కన నిల్చోబెట్టి నలుపు అంటే ఇది, నల్లగా ఉండడం అంటే, అంటే ఓహో! అంటే నేను తెలుపు అని అప్పుడు వాళ్ళకి అర్థమైతది. ఎప్పుడు అర్థమైతది? ఆ నల్లగున్న వాడిని చూసి నేను తెలుపు అని అప్పుడు అర్థమైతది. అదే సేమ్ సృష్టి అనమాట. కాంట్రాస్ట్‌గా పోవాలి. దానికి ఆపోజిట్‌గా వెళ్తేనే మనకు ఏంటి, మనం ఏంటి అని తెలుసుకుంటాం. సో, సృష్టికి అనిపించినప్పుడు తను ఏది కాదో తను తెలుసుకోవాలి అంటే ఆ సృష్టి చేయబడాలి. సో, ఫస్ట్ వచ్చిన ఎనర్జీ లవ్ ఎనర్జీ. అదే అన్నిటికన్నా ఈ యూనివర్స్‌లో ఉన్న ఎనర్జీ ఇలా అన్నిటికన్నా హై ఎనర్జీ లవ్ ఎనర్జీ అనమాట. అది పింక్ కలర్‌లో ఉంటది లవ్ ఎనర్జీ. లవ్ ఎనర్జీ అంటే ఎవరో కాదు, శక్తి. అమ్మవారు. అమ్మవారే ఆ లవ్ ఎనర్జీ. ఆ అమ్మవారు ఒకటే ఉంటే అమ్మవారు క్రియేట్ చేయాలనుకుంది. అట్లనే ఇప్పుడు సృష్టి తెలుసుకోవాలి కదా! సో, ఆ క్రియేషన్ స్టార్ట్ కావాలి. సో, అక్కడి నుంచి దేవుళ్ళు ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అట్లా ముగ్గురు వచ్చిండ్రనమాట. అయితే ఇంతమంది విష్ణువులు, ఇంతమంది బ్రహ్మలు ఎందుకు? ఎందుకు అంటే వాళ్ళు ఎట్లా అంటే ఒకటే కదా బ్రహ్మ అంటే కాదు. అదొక పోస్ట్. బ్రహ్మ అనేది ఒక పోస్ట్. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ ఎట్లనో పోస్ట్, అట్లా బ్రహ్మ అనేది ఒక పోస్ట్. విష్ణువు అనేది కూడా ఒక పోస్ట్. దాని నెక్స్ట్ లెవెల్ శంకరుడు, శివ. శివ తర్వాత ఏంది? శక్తి. శక్తి తర్వాత ఏముంది? శూన్యం. ఇవన్నీ ఒక పోస్టులు అనమాట. అట్లా నేను మొన్న చెప్పినట్టు పూర్ణాత్మ. ఇప్పుడు ఒక్కొక్క ఆత్మ పూర్ణంగా అన్ని ఎక్స్పీరియన్సెస్ పొందిన తర్వాత పూర్ణాత్మగా మారుతుంది. ఆ పూర్ణాత్మగా మారిన తర్వాత ఆ పూర్ణాత్మ తను సృష్టిస్తుంది అనమాట. అట్లా సృష్టించి సృష్టించి లెవెల్, తన ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకుంటూ పోతున్నప్పుడు బ్రహ్మస్థితికి వస్తుంది. ఆ పూర్ణాత్మనే బ్రహ్మలాగా మారుతుంది ఆ పోస్ట్కి. మళ్ళీ ఆ కొన్ని యుగాలు మళ్ళీ అక్కడ జరగాల్సినవన్నీ జరుగుతూ ఉండంగా ఆ పూర్ణాత్మ ఆ బ్రహ్మనే విష్ణు స్థితికి వెళ్తుంది అనమాట. మళ్ళీ తను అక్కడ చేయాల్సిన కార్యాలు, అక్కడ వరల్డ్స్లో జరపాల్సినవన్నీ తను ఎక్స్పీరియన్స్ పొందిన తర్వాత, టార్గెట్స్ కంప్లీట్ అయిన తర్వాత పొందేది శివుని పోస్ట్ అనమాట, ఆ పూర్ణాత్మని. సో ఆ శంకరుడు పోస్ట్ పొందిన తర్వాత మళ్ళీ తను తపస్సులో చేసుకొని తను అక్కడ చేయాల్సిన కార్యక్రమాలను ఆ డైమెన్షన్స్లో చేయాల్సిందంతా చేసిన తర్వాత శక్తిగా మారుతుంది. దాని తర్వాత తెలుసుకునేది ఆ శూన్యత్వంలో ఏకమైపోతుంది, అంటే నథింగ్నెస్. అట్లా ప్రతి ఒక్క పూర్ణాత్మ ఎప్పుడైతే నథింగ్నెస్ నుంచి మనం అందరం వచ్చినామో అట్లనే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాం అనమాట, నథింగ్నెస్ నుంచి నథింగ్నెస్ వరకు.
అదే పోస్టులు అనమాట. ఇన్ని బ్రహ్మలు అంటే అందుకే ఇంతమందిది ఇన్ని బ్రహ్మలు. ప్రతి ఒక్క పూర్ణాత్మ బ్రహ్మ పోస్ట్కి వచ్చి మళ్ళీ తర్వాత విష్ణు పోస్ట్కి వచ్చి రావడం అనేది. సో ఇన్ని మన యూనివర్స్ కూడా పెరగడం కూడా అందుకే ఇంతమంది పూర్ణాత్మలు వేరే వేరే తన తన సృష్టి సృష్టిస్తూ ఉంటే అందుకే ఇన్ని సృష్టి జరుగుతూ ఉంది. ఇంత ప్యారలల్ యూనివర్సెస్ ఉన్నాయి. ఇన్ని కోటి సూర్యులు అంటారు. అంటే ఒక్కొక్క యూనివర్స్కి ఒక్కొక్క సూర్యుడు, ఒక్కొక్క యూనివర్స్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ ఇక్కడ ఇట్లా ఇట్లా ఉంది అంటే అక్కడ ఇంకోలాగా ఉంటుంది. అవన్నీ మనకు తెలియాలంటే అవన్నీ మెడిటేషన్లోనే మనకు తెలుస్తుంది, ఎక్స్పీరియన్సెస్ మనం పొందాలన్నమాట. సో సృష్టి అనేది అలా జరుగుతుంది. దాని నెక్స్ట్ అందుకనే 41 డేస్ అని. ఆ 41 డేస్ మనం దీక్షగా చేసినామంటే చాలు, మీకు అది అలవాటు అయిపోతుందని మెడిటేషన్. అదే అదే అందుకే నేను క్వశ్చన్స్ అడగమంటా. అడిగితే మీ వల్ల వేరే వాళ్ళకు కూడా అది క్లియర్ అవుతుంది కదా. ఏం లేదు, ఇవన్నీ చిన్న చిన్న టాపిక్సే కదా నేను చెప్పేది. ఈ చిన్న చిన్న టాపిక్సే రాను రాను పెద్ద టాపిక్స్లలో మీకు ఈ వర్డ్స్ అర్థమవుతాయి అనమాట. మాస్టర్స్ అంటే ఎవరు? మాస్టర్స్ మీరు అడిగినందుకు గుర్తొచ్చింది. నేను మాస్టర్స్ అంటాను కదా, మాస్టర్స్ అంటే ఎవరు? ఇప్పుడంతా దేవతలే మాస్టర్స్ అనమాట. ఎందుకంటే అందరూ ఈక్వల్, మనందరం ఈక్వల్ అనమాట. అందరు దేవుడు ఎక్కడ లేదు, సర్వంతర్యామి అంటారు కదా, దానికి నిదర్శనమే. మన లోపల కూడా దేవుడు ఉన్నారు కాబట్టి అందుకే అందరినీ పత్రిజీ మాస్టర్స్, ఆల్ గాడ్స్ అని అంటారు అనమాట. సో నేను యాక్చువల్లీ పత్రిజీదే ఎక్కువ వీడియోస్ అవన్నీ వాళ్ళదే ఫాలో అవుతాను కాబట్టి వాళ్ళ దగ్గరనే ఇంత నాలెడ్జ్ మొత్తం యూట్యూబ్లో చూసి చూసి 2 years నుంచి అంతా తెలుసుకున్నాను. సో అందుకే అందరికీ మా అక్కలకి అందరికీ ఎవరికి ఎవరు కనిపిస్తే వాళ్ళకి చెప్తూ ఉంటా, <laughs> మంచిగా వింటారు వీళ్ళందరూ. సో మాస్టర్స్ అంటే ఏం లేదు, మనకు యాస్ట్రల్ అంటే మనకు ఈ భౌతిక శరీరంతో కనిపించకుండా మనం ఎప్పుడైతే ధ్యానంలో ఉంటామో ఆత్మ రూపకంగా మనకు వాళ్ళు తిరుగుతూ ఉంటారు అనమాట. మాస్టర్స్ అంటే లైక్ ఆస్ట్రల్ మాస్టర్స్ ఇప్పుడు గురువుల్లాగా అనమాట. ఇప్పుడు సాయిబాబా కానీ, సాయిబాబా లేకపోతే ఈ వివేకానంద స్వామి, రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ ఇంకా దైవత్వం వరకు వాళ్ళందరూ ఎన్లైటెండే. నేను అన్నాను కదా ఒక్కొక్క పోస్టులు చేరుకుంటారు అని. ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ అనమాట. మనకు అవసరం లేదు ఎవరు ఏ లెవెల్లో ఉన్నారని, కాకపోతే మనకన్నా హయ్యర్ లెవెల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మాస్టర్స్, మనకంటే హై ఫ్రీక్వెన్సీలో ఉన్నారు. వాళ్ళు మనకు ఎప్పుడు రెడీగా ఉంటారు అనమాట. అంటే దేవుళ్ళు చాలా ఎట్లెట్లా ఎనర్జీ ఫ్రీక్వెన్సీ పెరిగితే అంత మీదికుంటారు.
ఎవరో వచ్చిర్రు.
ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళము 25th floor వాళ్ళని చేరుకోవాలంటే అంత అరిస్తే మనకు పోదు కదా మన పిలుపు అనేది. ఇప్పుడు ఏ సెకండ్ థర్డ్ ఫ్లోర్ వాళ్ళకు వినబడుతుంది 5th floor వరకు, అట్లనే అనమాట. అంటే జస్ట్ మనకు అర్థం కావడానికి మన కాన్సెప్ట్కి మనము ఈ భూలోకం అనేది గ్రౌండ్ ఫ్లోర్ లాగా అనుకోండి. మనము ఈ మాస్టర్స్ ఏంజల్స్ అందరు కొంచెం మనకంటే కొంచెం మీదనే ఉన్నారు కాబట్టి వీళ్ళు దేవదూతలు లాగా అనమాట. వీళ్ళు హెల్ప్ చేస్తారు. వీళ్ళు కూడా ఇంకా వాళ్ళ వాళ్ళ వాళ్ళ.